Hello hello guys, good morning. మనమైతే సూ సాల్ట్ మేరీ అనే సిటీకి దగ్గరలో Ontario స్టేట్లో కెనడాలోనే ఉన్నాం. ఈ నెక్స్ట్ 2 డేస్ ఇంకా కెనడాలోనే ఉంటాం మనం. అండ్ మనం ఉన్న లొకేషన్ చూపిస్తాను, బ్యూటిఫుల్గా ఉంది. రెస్ట్ ఏరియా లాగాం అనమాట మనం. ఇదిగోండి మన ట్రక్. ఇప్పుడే ట్రిప్ స్టార్ట్ చేశాను. మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. ఒకసారి టైర్స్ అన్ని చెక్ చేసుకుని వెళ్ళిపోవాలి. మీకు ఒక బ్యూటిఫుల్ సర్ప్రైజ్ ఉంది. I will show you guys. Temperatures వచ్చేసి -17 ఉంది. అండ్ విండ్ వచ్చేసి ఆల్మోస్ట్ 40 కిలోమీటర్ పర్ అవర్. త్వరగా టైర్స్ అన్ని చెక్ చేసుకుని మనం అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే చాలా dangerous ఇది హైవే 17 అనేది. ఎందుకంటే ఇక్కడ ఫెసిలిటీస్ ఉంటాయి కదా, ఏమన్నా పంక్చర్ అయినా కానీ ఏమన్నా అయినా కానీ ఫెసిలిటీస్ అనేది ఉంటావు అనమాట. యూఎస్లో ఉన్నట్టు 500-600 కిలోమీటర్స్ వరకు ఏ ఉండవు అనమాట. సో బ్రేక్స్ ఇవన్నీ ప్రాపర్గా మనం చెక్ చేసుకుని బాగానే ఉంది. Side lights, back lights main అనమాట ఈ రూట్లో, ఎందుకంటే ఎగ్జిట్లు ఉండవు, రెస్ట్ ఏరియాస్ ఉండవు, ఏముండవు ఈ రూట్లో. చాలా కేర్ఫుల్గా, చాలా అంటే చాలా కేర్ఫుల్గా నడపాలి ఈ రూట్లో.
Head southeast toward Trans Canada Highway, Ontario 17 North.
చూడండి ఎంత ఎలా ఫ్రోజ్ అయిపోయినాయి. లైట్స్ అయితే అన్ని బాగానే ఉన్నాయి, టైర్స్ కూడా మోస్ట్లీ బాగానే ఉన్నాయి. ఫ్రంట్ మెయిన్ ఎప్పుడు. ఇందాక ఇది ఆయిల్ పెన్సిల్ వాషర్ పోసినప్పుడు చూసాను ఆల్రెడీ. అండ్ మీకు ఒక సర్ప్రైజ్ ఉంది just in a second. Oh, let's go guys. మొత్తం గ్లౌస్ అన్ని ప్రాపర్ చేసుకున్నా. I mean చలి అయితే కొరికేస్తుంది. బ్యూటిఫుల్ బచ్వానా బే. క్లోజ్ వెళ్ళి చూపిస్తా. ఎన్నేవో సిటీ టొరంటోలో వాళ్ళ సాల్ట్ మేరీ దాటేసి ఆ దగ్గరలో ఉన్న I mean highway 70 వేలో రెస్ట్ ఏరియా దగ్గర ఆగాం. అండ్ ఇక్కడ చూసారా, పాస్పోర్ట్ లేదు, వెళ్దాం. మొత్తం స్నోతో కవర్ అయిపోయింది.
మామూలుగానే -17, -18 అంటే పిచ్చి పడేసిద్ది. అలాంటిది సీ పక్కన, అంటే ఇది యాక్చువల్ గా లేక్ సుపీరియర్ అనమాట. యుఎస్ఏ నుంచి వచ్చింది ఇది, లేక్ సుపీరియర్ అనేది. ఇదిగోండి, ఒక రోజు సిటీలో, ఓ రోజు డిజర్ట్ లో, ఓ రోజు ఇంకో కంట్రీలో, ఇంకో రోజు వేరే చోట, ఓ రోజు మౌంటైన్స్ లో, ఓ రోజు బీచెస్ లో, ఓ రోజు ఇలా లేక్స్ పక్కన, అలా కంట్రీ సైడ్ పొలాల పక్కన. నా బలహీనత ఫ్రెండ్స్, రోజు ఒక కొత్త ప్లేస్ చూడకపోతే. ఓకే. సో కెనడాలో వచ్చేసి 13 అవర్స్ వర్క్ అనమాట. యుఎస్ఏలో ఓన్లీ 11 అవర్స్ కదా. It is the time difference అనమాట కెనడాకి యుఎస్ఏకి మెయిన్. అండ్ యుఎస్ఏలో 10 అవర్స్ ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి, ఇక్కడ మాత్రం 8 hours. And is rest area అనమాట, బ్యూటిఫుల్. అండ్ మా ట్రక్ ఉంది ఇక్కడ పార్క్ చేసింది. See you guys in a second, okay? Woo!
So రాత్రి ఏం తినలేదు, లేట్ అయిపోయింది, పడుకున్నాను. సో ఏంటంటే ఇప్పుడు ప్లాన్, ఆకలేస్తుంది హెవీగా, లైట్గా బ్రెడ్ వేసేసి, బ్రెడ్ విత్ న్యూటెల్లా. వన్, ఒక టూ పీసెస్ వేసుకుందాం. ఇది 13 అవర్స్ షిఫ్ట్ కదా, సో గట్టిగా పడాలన్నమాట ఫుడ్, లేకపోతే బిస్కెట్ అయిపోతాం.
లైట్గా ఇదిను యాపిల్స్ తీసుకొచ్చాను. లాస్ట్ తర్వాత ఎందుకంటే 600 కిలోమీటర్స్ దాకా నెక్స్ట్ డీజిల్ కాగలనమాట. సో డీజిల్ కాగినప్పుడే మళ్ళీ ఫ్రెష్ అయిపోయి షవర్కి వెళ్ళినప్పుడే అంత కలుస్తా. అందుకని అంటే నిన్న ఒక పూట తిన్నాను. సో అందుకని ఓన్లీ ఫ్రూట్స్ తినేసి పడుకున్నాను నైట్, స్ట్రాబెర్రీస్ అంటే. అందుకని బీభత్సంగా ఆకలి అవుతుంది పొద్దున్న లేవగానే. యూజువల్గా నేను మార్నింగ్ అసలు తిన్నాను, డైరెక్ట్గా 12 o'clockకే తింటాను అనమాట. సెట్ ఇది మల్టీగ్రెయిన్ బ్రెడ్, చూద్దాం ఎలా ఉండిద్దో టేస్ట్. నార్మల్లీ తిన్నా కానీ బ్రౌన్ బ్రెడ్ ఆ టైపు, మల్టీగ్రెయిన్ కూడా తినాలి ఒకసారి. బట్ ఈ సైజ్ ఇది డిఫరెంట్గా ఉంది కొంచెం, ఇటాలియన్ మేడ్ అనుకుంటా. So that's it guys, see you guys in a second. Okay,
Cut చేస్తే అలా గేమ్ ఆఫ్ థ్రోన్స్ లేకపోతే హ్యారీ పాటర్ సిరీస్లోకి అలా వెళ్ళిపోదాం అంతే. అది వ్యూస్ అలా ఉంటాయి అన్నమాట. My beautiful Ontario. చెప్పా కదా సింగిల్ రోడ్ అని, ఇది అంతా వచ్చే వెహికల్స్ వెళ్ళే వెహికల్స్ మొత్తం ఒకే రోడ్ అనమాట ఇది. ఇలాంటి కండిషన్స్ అప్పుడే have to be very కేర్ఫుల్గా, చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇటువైపు ఆ డివైడర్ మధ్యలో ఎల్లో లైన్స్ ఉంటాయి, ఆ రైట్ లైన్కి లెఫ్ట్ లైన్కి డివైడ్ చేస్తూ. సో కనిపించకపోకుండా లేకపోతే స్నో ఉండటం లేకపోవడం వల్ల ఇటువైపు చేస్తూ ఉంటారు వెహికల్స్. సో మనం రైట్కి లెఫ్ట్కి వెళ్ళటానికి కూడా మనకి ఉండదు, డిచ్లో పడిపోతాం side. This is what I'm talking about and this is what I drive for. ఎందుకు డ్రైవ్ చేస్తున్నావు, I mean డ్రైవింగ్ ఏంటంటే ఇంత బ్యూటీని చూస్తానికే. <laughs> సో మనం వెళ్ళే place Saskatchewan, Schezwan noodles, Saskatchewan. So ఇదిగోండి ప్లోయింగ్ ట్రక్ క్లియర్ చేస్తున్నారు మొత్తం సైడ్ ఉన్న స్నోస్ మొత్తము క్లీన్ చేస్తున్నారు. సో సస్కాచ్వాన్కి వెళ్ళిపోతున్నాం మనం ఫస్ట్. సో దానికి క్యాప్షన్ వచ్చేసి ల్యాండ్ ఆఫ్ లివింగ్ స్కైస్ అంటారు. ఎందుకంటే అది full empty lands and full agriculture lands, forests ఇవన్నీ ఉంటాయన్నమాట. సో అందుకని land of living sunsets and sunrises చాలా బాగుంటాయి ఈ స్టేట్లో, అందుకని ల్యాండ్ ఆఫ్ లివింగ్ స్కైస్ అని అంటారు.
అండ్ ఆల్సో యా, ఇదే కనుక మన ఇండియాలో మన ఊర్లో ఉన్న జిల్లాలకి వీటికి ఒక క్యాప్షన్ ఇవ్వాలంటే ఏమిస్తారు? అండ్ అలా ఒక చిన్న గేమ్ లాగా ఆడదాం. సో మా జిల్లా వచ్చేసి గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా జిల్లాలో ఉన్న స్పెషాలిటీ అంటే ఇలా యుఎస్ఏలో కానీ కెనడాలో కానీ ఇలా ఎవ్రీ సిటీకి, సిటీ కాదులే, let's స్టేట్కి ఇస్తారు యాక్చువల్గా. కాకపోతే మనం ఈ గేమ్ స్టేట్కి కాకుండా సిటీ జిల్లాలకి ఇద్దాం. జిల్లాలకి ఇస్తే మీ జిల్లాలో ఏం బాగా పండిద్ది or any famous person name అలా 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 అడుగుదాం. సో ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తా. I mean Guntur జిల్లా కాబట్టి మిర్చి ఫేమస్, అందరు తెలిసిందే. సో the land of మిర్చి అని పెడదామా? మిర్చి అంటే మళ్ళీ ఇక్కడ అందరికి తెలియదు. సో మీరు చిల్లీసే పెట్టాలి. సో the land of చిల్లీసా, the land of chillies or chilli capital of India, chilli capital of India అని పెట్టచ్చు, the land of chillies అని పెట్టచ్చు. ఇలా మీకేం నచ్చిందో అది కామెంట్ చేయండి. అండ్ ఆల్సో మీరే జిల్లా నుంచి మీ జిల్లాలో బాగా బాగా పండే, మిగతా జిల్లాల్లో కన్నా బాగా పండే I mean place ఉంటే, డజంట్ అదే agriculture product or something like that అలా అయినా చెప్పండి. లేకపోతే ఇన్ కేస్ అగ్రికల్చర్ ప్రొడక్ట్ కాకపోతే ఫేమస్ పర్సన్, సపోజ్ ఇక్కడ యుఎస్ఏలో స్టేట్ ఉండిద్ది, ఇలినాయిస్ అని స్టేట్ ఉండిద్ది, దాని క్యాప్షన్ వచ్చేసి the land of Lincoln అని ఉండిద్ది. అబ్రహాం లింకన్ ఉన్నాడు కదా, the land of Lincoln అని పెడతారు అనమాట, అదే క్యాప్షన్. సో మనం ఇప్పుడు జిల్లాలు కడుతున్నాం కాబట్టి మీరు తెలంగాణ జిల్లాలో ఫేమస్ ఏంటి, అక్కడ మీ యొక్క అక్కడ ఏ ప్రొడక్ట్ మీది జిల్లాలో బాగా famous or any famous personality name ఉంటే అన్నా కానీ యాడ్ చేయండి. Just comment down below guys. Fun లాగా, ఫన్ యాక్టివిటీ లాగా అండ్ ఇంగ్లీష్లో ఇవ్వడానికి ట్రై చేయండి, ట్రై చేద్దాం, బాగుంటుంది. అంటే ఎందుకంటే ఒక టైటిల్ అండ్ అది మన నంబర్, ఇక్కడ అన్ని మన నెంబర్ ప్లేట్స్ ఉంటాయి కదా కార్స్కి వీటికి అన్నిటికీ. సో ఇప్పుడు మేము ఉండే state Ontario, yours to discover అని ఉండిద్ది అనమాట క్యాప్షన్. సో అలా ఒక ప్రపోజల్ లాగా పెడితే ఎలా ఉండిద్ది, మన కూడా మన కార్స్ మీద మన బైక్స్ మీద. ఇప్పుడు సపోజ్ గుంటూరు జిల్లా అని అలా ఉందనుకో, కింద the land of chillies or అలా చిల్లీ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అలా ప్లాన్ చేస్తే ఎలా ఉండిద్ది. ఒక చిన్న సిల్లీ థాట్, మీ స్పెషాలిటీ, మీ జిల్లాలో ఉన్న స్పెషాలిటీ అది పెట్టండి.
అండ్ మనం వెళ్ళబోయే స్టేట్ సస్కాచ్వాన్ అని చెప్పా కదా, ఆల్మోస్ట్ Ontario బోర్డర్లో ఉన్నాం. ఒక కపుల్ ఆఫ్ హండ్రెడ్, ఒక 200-300 కిలోమీటర్స్ అవేలో ఉన్నాం. Before we entering into Saskatchewan, ఇది కెనడాలో ఉన్న city, I mean state, sorry. దీంట్లో ఫేమస్ ఏంటి, ఇక్కడ ఏమి బాగా పండుతాయి, ల్యాండ్ అగ్రికల్చర్ వైజ్ ఏంటి, న్యాచురల్ రిసోర్సెస్ ఏంటి ఇక్కడ, అండ్ ఒక జస్ట్ ఒక ఆ ప్రదేశం గురించి జస్ట్ ఒక ఫ్యూ హైలైట్స్ మాట్లాడుకుందాం. సో ఇదేంటంటే ఇది ఇప్పుడు ఒంటారియోలో ఉన్న స్టేట్లో మనం అన్నీ ఇప్పుడు చూసాక ఈ రోడ్స్ అన్నీ mountain kind of rocky mountains kind of vibe, ఆ కైండ్ ఆఫ్ వైబ్ ఉండిద్ది కొన్ని చోట్ల. అండ్ మొత్తం ఫ్లాట్ ఉండదు అనమాట, కొన్ని మౌంటైన్స్ అక్కడక్కడ ఉంటాయి. బట్ మనం వెళ్ళబోయే సస్కాచ్వాన్లో మొత్తం మొత్తం ఫ్లాట్ ల్యాండ్ అని అంటారు. ఫ్లాట్ అంటే సదరన్ ప్రేరీస్ అంటారు, ప్రేరీ ల్యాండ్ అంటారు. మొత్తం ఫ్లాట్ ల్యాండే ఉండిద్ది అనమాట. అసలుకి ఎత్తు పల్లాలు అలా అసలు ఉండదన్నమాట. మొత్తము ఉండేదంతా మిక్స్ ఆఫ్ ఫార్మ్ ల్యాండే ఉండిద్ది. ఫార్మ్ ల్యాండ్, ఫారెస్ట్లు, లేకులు. అండ్ ఇక్కడ లేక్స్ ఇక I mean మొత్తము నార్త్ అమెరికాలోనే కాదు, I mean చాలా ఎక్కువ అమౌంట్ ఆఫ్ లేక్స్ అనమాట. అంటే ఆల్మోస్ట్ 1,00,000 లేకులు ఎన్నో ఉంటాయి ఈ ఒక్క స్టేట్లోనే. అంటే అంత అసలుకి అందుకనే ఇక్కడ టెంపరేచర్స్ మనం ఈ స్టేట్లో -40, -30, -32, -40 అనేది వెరీ కామన్ వింటర్స్లో. అండ్ అదే ఉండటం వల్ల సమ్మర్స్లో కూడా ఆల్మోస్ట్ 40 డిగ్రీస్కి టచ్ అయ్యిద్ది అనమాట. ఎక్కువ అన్నిటికన్నా టెంపరేచర్స్ కూడా ఎక్కువ ఇక్కడికే ఉంటాయి. ఎక్స్ట్రీమ్ ఉంటాయి, ఎక్స్ట్రీమ్ మైనస్ ఉంటాయి. అదొక థింగ్. టొర్నడోస్ కూడా ఎక్కువ సమ్మర్స్లో ఈ టైంలో కూడా కొంచెం లైట్గా వస్తూ ఉంటాయి. యుఎస్ నుంచి అటు నుంచి ఇటు వస్తూ ఉంటాయి అన్నమాట. సో అగ్రికల్చర్ ఇది పెద్ద అగ్రికల్చర్కి పెద్ద, I mean కెనడాలో ఉన్న అగ్రికల్చర్ మొత్తానికి మెయిన్ పండే స్టేట్ ఇది ఒక్కటే, నెంబర్ 1లో ఉండిద్దని చెప్పుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ ఈ సస్కాచ్వాన్ నుంచి ఆల్మోస్ట్ ఫుడ్ అనేది ఎక్స్పోర్ట్ ఆల్మోస్ట్ 150 కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అయ్యిద్ది అనమాట. వీట్, ఇది కెనోలా ఆయిల్ అని ఉంటుంది కదా, బేర్లీ, లెంటిల్స్, పీస్, ఇలా different. And also beef cattle కూడా నార్త్ అమెరికాలో మొత్తం చాలా స్టేట్స్ ఇక్కడ నుంచే మొత్తము వెళ్తూ ఉంటుంది అనమాట.
అండ్ ఆల్సో పొటాష్, వరల్డ్లో 30% ఆఫ్ పొటాష్ ఇక్కడి నుంచే వెళ్ళిద్ది. ఫెర్టిలైజర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, మొత్తం ఫుడ్ సప్లైకి కావాల్సి సంబంధించిన అది మొత్తం వరల్డ్ మొత్తానికి 30% ఇదే సెండ్ చేసిద్ది. అండ్ ఆల్సో మెయిన్ ఎక్స్పెన్సివ్ అయిన యురేనియం, కలేజా సినిమాలో చూపిస్తారు, యురేనియం కోసం కొట్టుకుని చేస్తూ ఉంటారు ప్రకాష్ రాజు. అలా యురేనియం అనేది బాగా పవర్ఫుల్ మినరల్. ఎందుకంటే మన న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్లో కానీ, ఆర్ ఇది ఇంకా దేంట్లో ఉపయోగిస్తారు, అగ్రి ఇండస్ట్రీస్లో ఉపయోగిస్తారు. And yeah many I mean high technology వార్ఫేర్లో వీటిల్లో అన్నిట్లో బాగా ఉపయోగించే మినరల్. సో అది వరల్డ్ మొత్తానికి 20% ఈ సస్కాచ్వాన్ నుంచే వెళ్తాయి అన్నమాట. అందుకని న్యూక్లియర్ ఎనర్జీ కానీ, అండ్ ఆల్సో మనం టెక్సాస్లో ఎప్పుడు బావులు చూస్తూ ఉండొచ్చు, డల్లాస్లో ఇట్లా అటువైపు ఎక్కువ తవ్వుతూ ఉంటారు ఆయిల్ ఇవన్నీ. సో అదే లాగా ఇక్కడ కూడా మీకు ఎంటర్ అయినప్పుడు చూపిస్తాను, రేపు ఆఫ్టర్ పికప్స్ ఇవన్నీ వెళ్ళే దారిలో చూపిస్తాను. సో మచ్ ఆఫ్ ఆయిల్ని మొత్తము క్రూడ్ ఆయిల్ మొత్తము తీస్తూ ఉంటారు బావుల్లోంచి. ఈ క్రేనుల్లాగా ఉంటాయి అన్నమాట మిషన్స్, ఫుల్ పుల్ చేస్తూ ఉంటాయి బయటికి. కోలు, గోల్డ్ కూడా, సాల్ట్ కూడా చాలా ఎక్కువ ఇక్కడ ఉండిద్ది ఆ సస్కాచ్వాన్ స్టేట్ నుంచి ప్రొడ్యూస్ అవుద్ది అనమాట. ఇది ఆ ట్రక్కింగ్ ట్రాన్స్పోర్టేషన్కి పెద్ద పెద్ద కంపెనీస్కి ఇది ఒక హబ్ లాగా అనమాట. ఎందుకంటే ఈస్టర్న్ కెనడాలో ఇవి ఉంటాయి కదా, వెస్టర్న్ పోర్ట్స్ నుంచి ఈస్టర్న్కి ట్రావెల్ చేయాలంటే మధ్యలో ఒక సెంటర్ పాయింట్ లాగా ఉండిద్ది కదా. సో వీటిలో మధ్యలో హబ్స్ లాగా పెట్టుకుంటారనమాట అన్ని పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ. మెయిన్గా ఫెర్టిలైజర్, ఈ అగ్రికల్చర్లో వాడే ఫెర్టిలైజర్స్ ఇవన్నీ ఎక్కువ బాగా పండుతాయి అన్నమాట ఇటు, పొటాష్ ఇవన్నీ. ఇలా గుడ్ థింగ్ ఏంటంటే మొత్తం స్ట్రైట్ హైవేసే, ఎటువంటి హిల్లీ ఏరియాస్ అలాంటివి ఉండవు. ఇప్పుడు ఒంటారియోలో కొన్ని పార్ట్స్లో, నార్థరన్ ఒంటారియోలో ఇప్పుడు మనం వెళ్ళే దానిలో అంతా హిల్లీ హిల్లీ చూడండి, కర్వ్స్, డీప్ కర్వ్స్ ఇలా ఉంటాయి అన్నమాట. అవన్నీ ఉండవు అనమాట, మొత్తం స్ట్రైట్ రోడ్సే కొట్టుకున్న కొట్టుకున్నంత. కాకపోతే సమ్మర్లో it is very easy to drive, very very fun to drive. అసలు క్రూజ్లో పెట్టి వదిలేయచ్చు. But in winter conditions heavy winds ఉంటాయి. You have to be very careful in Saskatchewan.
And also indigenous people అనే ఉంటారు కదా, రెడ్ ఇండియన్స్ అని, వాళ్ళందరూ ఈ థండర్ బే ఏరియాలో. ఇప్పుడు నేను ఇక్కడ డ్రైవ్ చేస్తున్నా కదా, దాటేసాను థండర్ బే ఎప్పుడో. ఈ ఏరియాల్లో నిపిగన్ ఇలాంటి ఏరియాల్లో ఎక్కువ వాళ్ళ ప్రజెన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఆల్సో సస్కాచ్వాన్లో కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. ఒంటారియోలో ఈ ఏరియాలో థండర్ బే, సౌత్ సాల్ట్ మేరీ ఈ ఏరియాస్లో అండ్ సస్కాచ్వాన్లో కూడా వాళ్ళ పాపులేషన్ ఎక్కువ ఉండిద్ది. అండ్ మనం వెళ్ళబోయే డ్రాప్స్ 2-3 సిటీలు ఉన్నాయి. సస్కటూన్ అని ఒక బిగ్గెస్ట్ సిటీ అనమాట సస్కాచ్వాన్లో. సస్కాచ్వాన్ అని పిలవలేకపోతున్నాం, దాన్ని ఈజీగా ముద్దుగా సాస్క్ అని పెట్టుకుందాం. సో ఈజీగా బాగుండిద్ది, లేదా నాకు ఒక్కోసారి మడత పడతా ఉండిద్ది. అండ్ రెజైనా ఒక క్యాపిటల్ సిటీ అనమాట. ప్రిన్స్ ఆల్బర్ట్ ఏమో టూరిజం ఇవన్నీ ఇలా 3 మేజర్ సిటీస్ ఇవి. అండ్ ఇంకా ఫుల్ ఇంకా సన్సెట్స్ ఇవన్నీ అయితే అసలు బీభత్సంగా ఉంటాయి అనమాట, మామూలుగా ఉండవు. అది బాగుండిద్ది ఆ ప్లేస్ అయితే. బట్ ఒంటారియో అంత హ్యాపెనింగ్ ప్లేస్ అయితే కాదు, ఎందుకంటే పాపులేషన్ చాలా తక్కువ ఉంటారు, ఎక్కువ ఫార్మర్స్ అట్లా వర్కింగ్ క్లాస్ పీపుల్ ఎక్కువ మంది ఉండే place. Not a happening place, అంటే ఫుల్ హడావుడిగా పబ్స్ అలా అంత ఏం ఉండదు. But compare peace living, farming background అలా అలా ఆ టైపు మెంటాలిటీ అలా ఉండే వాళ్ళకి చాలా బాగుండిద్ది ఇది సిటీ. అండ్ ఆల్సో సస్కాచ్వాన్లో ఈ మానిటోబా కానీ ఇలాంటివి ఏంటంటే ఏరియాస్ ఎక్కువ ఈ పిఎన్పి డ్రాస్ అని తీస్తూ ఉంటారు. చాలామంది ఇమిగ్రేషన్ మీరు వీటి మీద అడుగుతూ ఉంటారు. సో ఎవరికైనా ఈ కెనడాకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పిఎన్పి డ్రాస్ అని చూస్తూ ఉండండి, వాళ్ళు బెటర్ ఆఫర్లు ఇస్తూ ఉంటారు అనమాట. ఎస్పెషల్లీ మెడికల్ ఫీల్డ్లో ఉన్న వీళ్ళకి ఆర్ ఏ ఫీల్డ్ అయినా, ఈ ఎలక్ట్రీషియన్స్ are what ever చదువుకుందాం, వాటి మీద చదువుకుందాం అని వచ్చినా కానీ ఇటువైపు ఆపర్చునిటీస్ వాళ్ళకి చాలా బాగుంటాయి. సో ఆ ఫీల్డ్లో ఎవరైనా డిఫరెంట్ ఫీల్డ్లో ట్రై చేద్దాం, అదర్ దాన్ కంప్యూటర్స్ కాకుండా ఇలాంటి డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెడికల్ ఫీల్డ్లో కానీ ఇలాంటి వాటిల్లో వెళ్దాం అనుకునే వాళ్ళకి, ఆర్ డిఫరెంట్ టీచింగ్ are స్కూల్లో ఆర్ అంటే టీచర్స్గా అవుదాం అనుకున్నా, or and also primary children కేర్కి వీటికి ఇలా డిఫరెంట్ ఉన్నాయన్నమాట ఫీల్డ్స్. వాటిల్లో వీటిలో ఆఫర్స్ నేను అంత రెగ్యులర్గా ఫాలో అవను. Just go to Saskatchewan PNP draws అని అలా కొడతా ఉంటే దేంట్లో ఎక్కువ తీస్తున్నారు ఏంటని మీకు ఒక ఐడియా ఉండిద్ది. Just in case you are interested guys. అది కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏదైతే మరీ అంత ఎక్స్పెన్సివ్ ఉండదు, రీజనబుల్గానే ఉండిద్ది కంపేర్ టు ఒంటారియోతో పోల్చుకుంటే, which is good. And చూడండి, హిల్స్ సైడ్ పక్కన కొండలు, ఆ కొండల మీద నుంచి గడ్డలు కట్టి ఐస్ అంతా కారుతా ఉంది. సూపర్ వ్యూ మొత్తానికైతే. సో ఈ ల్యాండ్ అంతా ఇంకెవ్వరు ఇలా పెద్ద పెద్ద స్నో స్టార్మ్లు ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు క్లీన్ చేస్తూ ఉంటారు, చేయాల్సినంత చేస్తూ ఉంటారు, కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా క్లీన్ చేయరనమాట. I mean అంటే ఎందుకంటే చాలా వందల కిలోమీటర్లు ఉండిద్ది, రిసోర్సెస్ తక్కువ ఉంటాయి. చూడండి ఇప్పుడు సింగిల్ హైవే, ఇప్పుడు ఇటు సైడ్ ట్రక్, ఇటు సైడ్ ట్రక్, అటు సైడ్ ఏమన్నా ఐస్ ప్యాచ్ ఉందని చెప్పి వీటి వైపు వచ్చాడు అనుకోండి సడన్గా, మనం సైడ్ డిచ్లోకి వెళ్ళిపోవాల్సిందే. అలా నేను చెప్తుంది. అందుకనే these routes make you very very dangerous అనమాట. You have to be very careful. ఎందుకంటే సైడ్ ఎప్పుడైనా ఇప్పుడు గుట్ట గుట్టలాగా పెట్టేస్తూ ఉంటున్నారు, అది ఒక సడన్గా కొండ మీద నుంచి ఉందనుకోండి, ఐస్ ఫామ్ అయ్యి ఆ గుట్టంతా వచ్చి రోడ్డు మీద పడింది అనుకోండి, సో డ్రైవర్ అటువైపు నుంచి వస్తున్నారు అనుకో, దాన్ని తప్పించుకుందామని మన మీదకి వచ్చేస్తారు. అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, స్లో డౌన్ అయ్యి అలా ఉంటాం. Look at the trees, ఆ ట్రీస్ మీద స్నో పడి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా. అండ్ ఆఫ్టర్ Ontario నాకు బాగా ఇష్టమైన స్టేట్ ఆల్బర్టా. లాస్ట్ టైం నేను ఇన్స్టాగ్రామ్లో పెడతా ఉంటా stories mostly. I mean Jasper National Park అని, బ్యాన్ఫ్ నేషనల్ పార్క్ అని, the beautiful national park. Everyone life టైంలో ఒకసారైనా విజిట్ చేయాల్సిన ప్లేసెస్ అయ్యి. I mean నేనేమంటా అంటే the heaven అంటాను నేను, the heaven on the earth. అంతకన్నా ఇంకా బెటర్ హెవెన్ అనేది ఇంకా ఉండదు, అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. కావాలంటే మీరు search it up in Instagram or Google, Banff BANFF National Park or Jasper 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 National Parks. ఎవరైనా అసలు విజిట్ చేయాల్సిన ప్లేసెస్ కంపల్సరీ, ఎస్పెషల్లీ నార్త్ అమెరికాలో ఉన్న పీపుల్ అయితే I request them to come and visit these beautiful places in Alberta. Calgary city ఉండిద్ది, అక్కడి నుంచి ఒక 100 కిలోమీటర్స్ 150 కిలోమీటర్స్లో రేడియస్లో మొత్తం అన్ని కవర్ చేసేయచ్చు. డైరెక్ట్గా ఫ్లైట్స్ అన్నీ ఉంటాయి.
అది తర్వాత. And BC is also favourite place అనమాట. హైక్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి. Bear country, we have to be very careful. ఆల్బర్టాలో వీటిల్లో, ఇక్కడ ఒంటారియోలో ఉంటాయి కానీ బేర్స్ ఇప్పుడు ఉండే ఏరియాలో ఇప్పుడు నేను నడుపుతున్నాను చూసారా, మూసెస్, బేర్స్ ఇవన్నీ అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి కానీ not huge నెంబర్స్లో ఉండవు అనమాట. బట్ ఆ స్టేట్స్లో అయితే హెవీగా ప్రజెన్స్ ఉంటాయి. గ్రిజ్లీ బేర్స్, బ్లాక్ బేర్స్ అప్పుడు నేనే చాలా చూశాను అనమాట. I mean drive చేస్తూ వెళ్తున్నప్పుడు చాలా విజిట్ చూసా ఉన్నాం, డ్రైవింగ్లో కనిపిస్తూ ఉంటాయి. ఇటు ఒంటారియోలో ఎక్కువ ఈ డీర్స్ I mean చాలా ఉంటాయి. పాపులేషన్ వాటి చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ సస్కాచ్వాన్లో కూడా చాలా ఎక్కువ ఉంటాయి. హంటింగ్ వీటికి కూడా బాగా వాడుతూ ఉంటారు. ఇక్కడ లీగల్ కదా డీర్స్ హంటింగ్ ఇవన్నీ ఇక్కడ మాకు. సో ఎక్కువ ఆ హంటింగ్ వీటికి ల్యాండ్ బాగుండిద్ది అనమాట. ఒంటారియోలో బాగుండిద్ది, ఎందుకంటే కొంచెం హిల్లీ టైప్ ఆ టైప్ ఉంటాయి కదా, సో బాగుండిద్ది ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళి హంటింగ్ ఆ type. So couple of I mean 250 అంత ఉంది remaining. We gonna enter Saskatchewan. Maybe ఇవాళ అయిపోతే అయిపోయింది, లేకపోతే will see tomorrow. And I will show you tomorrow deliveries ఎలా ఉన్నాయి ఏంటి అని ఒక బ్రీఫ్గా, I mean ఎక్కువసేపు కాకుండా ఒక 1 minute 2 minutes అలా మొత్తం ఎక్కడికి వెళ్తున్నా, లొకేషన్ ఎలా ఉంది. ఎందుకంటే డీప్ ఇన్సైడ్ the Saskatchewan నేను ఎప్పుడు తిరగలేదు. ఎప్పుడు పైన హైవేల మీద నుంచి అలా వెళ్ళిపోవడమే తప్ప ఇంటర్ సిటీస్ లోపల, inter between the cities, Regina ఇవి తిరిగాను కానీ లోపల సిటీస్ లోపల, కమ్యూనిటీస్ లోపల ఎలా ఉంటాయి ఏంటి అండ్ చూద్దాం. నాకు కొత్త experience. This is my first time going in between the cities and ఆ కౌంటీస్ అక్కడి నుంచి ఇంకొక సస్కాచ్వాన్ నుంచి థర్డ్ డే ఫోర్త్ డే వెళ్తాం మనం. అక్కడి నుంచి ఒక 1000 కిలోమీటర్స్ మొత్తం డెలివరీస్ అంతా చేయడానికి మొత్తం ఒక 3300 కిలోమీటర్స్ అనమాట ఈ trip from Ontario to all this Saskatchewan అనమాట టోటల్ ట్రిప్ వచ్చేసి. So after that we gonna go for I think అక్కడి నుంచి మానిటోబా నుంచి will go for US. I think యూఎస్ఏలో ఏది స్టేట్ ఇంకా ఏం తెలీదు ప్లాన్, ఇంకా షెడ్యూల్ చూడాలి, ట్రిప్ని బట్టి ఉండిద్ది. So I hope you guys enjoyed. Please comment down below. See you in the next one. Bye.